హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు వచ్చేసి అంటే గుడ్లు అరటి పండు మాట, ఉడకబెట్టింది గుడ్లు. ఎన్ని ఎన్ని ఉన్నాయి బావా?
ఏమో నీకే తెలియాలి.
12.
12 12 అంట. కండ్లు ఊపి గంతులు కట్టేసి తినిపియాలి. ఎవరైనా ఫస్ట్ ఎవరు తింటారో వాళ్ళకి ఇది. బావా నువ్వు నేనా?
ఆ, నాకు
ఇది కట్టు.
నువ్వే నువ్వే
అవసరం లేదు, ఇట్లనే తింటా డైరెక్ట్.
కాదు కాదు కాదు, నీకే ఫస్ట్ బావా.
నువ్వే ఫస్ట్ నీకే, ఫస్ట్ నీకే.
నాకు కాదు, డాడీకే కాదు. పట్టు బావా, నీ కట్టనా నన్ను కడతావా?
పొట్టి కట్టేసి పో.
నువ్వే
లే పొట్టి
నేను ఇట్లా కట్టుకోను మరి, నువ్వు కట్టు.
ఇలా అయిపోయింది కళ్ళు.
డాడీ కనిపించదు డాడీ.
అంటే రోజు నేనే ఫాస్ట్ తినేస్తున్నాను. ఇవాళ బావ ఏం చేసిండంటే ఇట్లా గంతు కట్టేసి ఎగ్గు అన్ని ఖతం చేయాలంట ఒక్కొక్క మనిషి.
ఏ చేది
చేయి తీసేయి.
ఏంటిది నాకు ఏమో చేస్తారు వీళ్ళు కలిసి, అందరు ముగ్గురు కలిసి. నాకు ఏది కనపడతలే బావ, ఏది
కళ్ళు కనిపిస్తుంది ఎట్లా చూడు పొట్టి.
అమ్మి గుడ్లు కింద ఉన్నాయి చూడు గుడ్లు.
కనపడతలేదు.
పెడతా నేను పెడతా.
సరే
Right right right.
సరే ఒక గుడ్డు తిను.
సరే ఫ్రెండ్స్, మరి నేనైతే గుడ్లు తింటున్నాను.
ఏ పట్టుకో తప్పుడే.
బావ అయితే నన్ను కళ్ళు మూసేసిర్రు, చూడకుండా చేసేసిర్రు. ప్రస్తుతానికి అయితే ఫ్రెండ్స్ మీరైతే కిందగా చూసి నాకైతే కామెంట్ పెట్టాల్సిందే. అందరు కలిసి నాకేం చేస్తారో తెలుస్తలేదు ప్రస్తుతానికి. ఏది స్టార్ట్ చేయనా?
పెట్టు.
Okay, start చేయి, స్టార్ట్ చేయి.
చేస్తున్నాను చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇది ఏంటిది?
ఎగ్ అది,
ఏ గుడ్డు గుడ్డు గుడ్డు
ఏంటి
ఎగ్ ఎగ్.
కాదు, ఇది టమాటా.
ఏయ్ ఏ ఉడకలేదేమో ఎగ్ అది.
టమాటా లాగానే కొడుతుంది బావా. కాదు,
ఎంత మంచిగా ఉంది ఎగ్ దేవుకు, మంచిగా ఉంది కదా.
ఇది ఏంటిది?
తిను తిను తిను. అది గుడ్డే గుడ్డే తినే.
ఏంటిది మరి ఇది?
గుడ్డు తిను.
ఏంటిరా ఇది?
గుడ్డే తిను
అది ఒత్తిన దగ్గర అవుతలేదు. ఏంటి మరి ఇది?
తినే
ఏంటిది ఇది?
అది ఎగ్ పెద్దగా ఉంది అది.
గుడ్డే.
అంటే
ఎగ్గు పెద్దగా అయినా గుడ్డే అయినా.
పోనా ఏముందో అది తెలియదు నాకు, కానీ గుడ్డ అయితే స్టార్ట్ చేస్తున్నాను, తినేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ గుడ్డు స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్ నేనైతే. ఏంటిది ఇది? గుడ్డేగా. ఏం చదువుతున్నావు అది నువ్వు? చెప్పు బాగా, చెప్పు బావా. నువ్వు నవ్వుతున్నా నువ్వు.
నోరు కాలుతుంది బావా.
అది కాదు అది.
నాకైతే మొత్తం మీద ఏమో పెట్టి బావా కారం బావా, ఆ నోరు బాగా కాలుతుంది మరి.
ఏ కారం కాదు అది, ఆ ఎగ్ ఎట్లా ఉంది అది?
అలా చెప్తే
కారం ఎవరు వేసారు? ఎవరు వేయలే కారం అలా.
ఒకటైతే తిన్నా ఫ్రెండ్స్ గుడ్డు ఫస్ట్. ఎందుకు ఉప్పు ఎక్కువ వచ్చినావు బావా గుడ్డులా?
నువ్వే వేసినావు ఉప్పు. నువ్వే వేయలే, అది ముందు నుంచే ఉంది.
బాగా ఏం కాదు, ఏమో పెట్టి ఉంది బావా.
ఏం లేదు, ఎగ్ అది. ఉడకబెట్టేది ఎవరు? నువ్వే కదా.
నా ప్లేట్ ఏది? అది
ఎడబెట్టినావు నీ ప్లేటు?
అది నా ప్లేట్ ఏది ఆనందు? అది టైం అవుతుంది ఆనందు, ప్లేట్ ఏది బావా?
ఏమైంది?
ఏమి నా ప్లేట్ ఏది బావా? టైం అవుతుంటే ఆనందు నువ్వైనా చెప్పొచ్చు కదా ఆనందు, టైం అవుతుంటే ఆడ ప్లేటు ఇది ఏంటిది?
ఎగ్గు నీదే.
ఏమో ఏంది బావా అట్లా పెట్టినావు?
ఎట్లా ఉంది ఎగ్గు? అయిపోయిందా?
ఇదేంటి నేను తినను, నాకు ఇప్పుడు పండు ఏది?
ఏ ఎగ్గు సరిగా మంచిగా ఉడకలేదు అది.
పో బావా.
అవును,
అయ్యో ఫ్రెండ్స్, నేనైతే ఇన్నర్ అయినా ఎగ్ మాత్రం తినేసినాను. ఖాళీ అయింది నా ప్లేట్ అయితే, ఏమీ లేవు ఇలా అయితే.
ఎర్ర ఖాళీ ఉంది ఇక్కడనే బయటనే ఉంది.
నాది ఇదేది అరటి పండు.
ఏ రైట్.
ఇంకా నా ప్లేట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా అసలైన ఆట అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. నాకు ఏమేం చేసిండో గంతలు అయితే తీసేస్తున్నాను. అమ్మ కళ్ళు మొత్తం
అమ్మా ఏమో ఫస్ట్గా తిన్నావు ఎగ్గు.
ఏంటిది బాబా షాపు అంత చాలా టమాటా కూడా తినిపించిరా నాకు.
అదే నేను చెప్పినా కదా, టమాటా కాదు ఎగ్ ఏమో సరిగా ఉడకలేదు అది.
ఎగ్ లోపల ఏదో గింజ ఉంది మా.
ఇప్పుడు బావాకైతే స్టార్ట్ చేస్తున్నాను, బావాకైతే కట్టేస్తున్నాను. ఇప్పుడు ఉంది బావాకు మజా. నాకేమేం చేసిండో ఇప్పుడు స్టార్ట్.
ఏంది ఎంత గడ్డి కడుతున్నావు? కొంచెం లూజ్ చేయి.
ఆగు బావా, అమ్మా నాకు కారం తినిపిస్తారు మీరందరు కలిసి.
హలో, ఎవరు తినిపించారు కారం? నువ్వే కదా వేసుకున్నావు.
ఇంకా తిను బావా, తిను, ఇంక తిను. అట్లా కాదు తిను, ఫస్ట్ తినాలి. తిను, మంచిగా తిను బావా, బాగుంది బావా, తిను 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 బావా, బాగానే ఉంది.
ఏం చెప్తున్నావురా?
ఏం లేదు తిను. ఆ పెళ్ళిలో ఉంటూ పిండి రాస్తారు కదా, అదే పిండి బావా, ఏం కాదు చూసుకో, తిను తిను, ఏం కాదు, తిను బావా. మరి మేము ఎందుకు ఇస్తాం బావా? తిను బావా, సూపర్ ఉంది, తిను తిను తిను, ఏం కాదు తిను తిను, మంచిగా తిను బావా.
టేస్ట్ చాలా బాగుంది కదా,
తిను
మామూలుగా లేదు టేస్ట్.
తిను, సూపర్ ఉంది, తిను. ఏం లేదు బావా, తిను తిను తిను.
ఏం చేస్తున్నావు బాబు?
అది అరటి పండు నీళ్ళు మరి ఎడబెట్టినావు దేవులాడుకో, బాగానే దొరుకుతున్నాయి.
ఎగ్ ఏది? ఎగ్
అంటే గంతు గట్టిగా కట్టలేదా? కనబడుతుందా బావ నీకు?
కనిపిస్తుంది, మొత్తం కనిపిస్తుంది.
కనిపిస్తుందా? తిను తిను
బాబు
తిను, ఇంకా తిను తిను. చాలా ఉన్నాయి, తిను తిను, పూర్తి తినేసి.
ఇంకొకటి తిను, ఇంకొకటి తిను, ఇంకొకటి తిను.
ఇంకా రెండు ఉన్నాయి, తినేసేయి. తినాలి, పూర్తి తినాలి.
ఇంకా రెండు తిను, తిను, తిను.
అయితే నువ్వే ఇన్నర్ అవుతావు నాకన్నా ఫస్ట్.
నాది అయిపోయింది.
ఆహా కాదు, ఇంకా రెండు ఉన్నాయి, తిను తిను.
రెండు అంటే నువ్వే డాడీ.
తీయవద్దు బాబా, నువ్వు అది తినాలి, అది పూర్తిగా తిను, తింటేనే. అలా తీయవద్దు, తిను, పూర్తి తినాలి. అట్లయితే నువ్వు ఓడిపోతావు మరి.
సరే బయటకు.
ఆహా అట్లాంటి కావు, తిను పూర్తి తింటేనే, అదంతా ఒప్పుకోవు. తిను తిను తిను.
ఏమి డాడీ?
తిను, చాలా బాగుంది, తిను.
ఎగ్
తిను. ఇంకోటి ఉంది, ఇంకోటి తిను, పూర్తి తిను. అదంతా చెయ్యకు, నువ్వు తినాల్సిందే.
నాది అయిపోయింది,
అది కాదు కాదు, ఉంది, ఇంకొకటి ఉంది, తిను.
ఇక లాస్ట్ ఒకటే, ఇక లాస్ట్ ఒకటే.
నాది అయిపోయింది.
అట్లాంటి ఏ చేయవద్దు, మరి నువ్వు పడిపోతావు, అదంతా కుదరదు.
అరే వాటర్ ఏది? వాటర్ ఫస్ట్
వాటర్ తాగుతారంట.
అయిపోయింది నాది, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఉంది బావా, మరి నువ్వు తిను
నీ అమ్మ ఏంటిది?
తిను బావా, ఫస్ట్ నువ్వు తిను. అది తిను, తినాలి అది ఖచ్చితంగా.
కాదు, ఏం వేసినా నువ్వు? పెరుగు,
తిను, అన్నం తినేసేయాలి, తిను, తినాలి.
పెరుగు, కారం, ఉప్పు అన్నీ వేసినావా?
అవన్నీ వేసిన, తిను. నా గుడ్డ అయితే నేను ఫినిష్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ అరటిపండు తినాలి. ఎవరు చేయితోనే బాబా, కానీ ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం.
అదే నువ్వు ఆరు తిన్నావు ఎగ్గు మొత్తం కంప్లీట్ చేయాలి.
అటు
ఆరే తిన్నావు,
మరి నా ప్లేట్లో ఉన్నాయన్నా? లేవు కదా, అన్నీ తినేసిన నేను.
నా ప్లేట్లో పెట్టిన మొత్తం.
చేసావా?
నీ ప్లేట్లో పెట్టినానా నేను?
నేనే మొత్తం.
నువ్వు తిన్నావు ఏంటి?
చూసినా
సరేలే, కానీ ఎగ్ అయితే నువ్వు గెలిచినావు అనుకో.
సర్లే,
ఇప్పుడు అరటిపండు తినాలి, దాంతో చేతితో తిందాంలే.
అరటిపండు చేయితోనే బావా, చేయితోనే తింటాను.
కానీ గుడి తింటా.
నువ్వు ఎగ్ పొట్టుడేమో ఎగ్ తింటాడు, మనమేమో అరటిపండు తిందాం.
ఫాస్ట్ ఇగో అరటిపండు ఫాస్ట్ ఫాస్ట్ చేయితోనే.
సరే.
ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. అంటే అసలు ఎవరు ఫస్ట్ తింటారని ఓడిపోయింది, నేనే గెలిచిన అనమాట.
చూడండి ఫ్రెండ్స్,
నాకే ఇగో 1
మీరేది నాకు చూపి చూపి. రెండు.
3 4.
3, 3, 4.
ఇగో నాదైతే నాలుగు,
చూడండి ఫ్రెండ్స్.
4.
ఎందుకంటే నువ్వు ఫస్ట్ తినేస్తావని నాకు ఇలా ఎట్లా తినిపించిండు మా దగ్గర టవల్తో కట్టేసి.
పొట్టమా
అయినా నేనే గెలిచిన, నేనే గెలిచిన అనమాట.
నువ్వు తినలే మరి ఎగ్గు.
వదిలే.
సర్లే.
నేనైతే ఫస్ట్ గెలిచిన మాట అయిపోయింది నాకైతే. అంటే నా ఆల్రెడీ బావ నన్ను ఏమంటున్నాడు, తిండి పోతే దానా నువ్వు అట్లా తింటున్నావు
అవును, అట్లా కాదు, ఎగ్గు గిడ కంప్లీట్ చేసినావు, బనానా గిడ కంప్లీట్ చేసినావు అనుకో.
అనేస్తున్నావు. అవును మరి కంప్లీట్ చేసేసిన మాట.
అసలు రెండే తినలేకపోతున్నాను నేను బనానా ఆడ.
ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి నేను తినేసిన. కుప్ప నాకు బాగా కారం వేసేసి మొఖం అంతా కారం కారమే ఉంది ఆల్రెడీ.
సరే
నీ పని ఎట్లా, బావ పని ఇట్లా ఉందని నేనైతే ఆ పని చేసిన మాట. మళ్ళీ రిటర్ను అందుకు
కాదు, బొడ్డు ఎందుకు పెట్టినావు? పెండు మొఖానికి ఎందుకు రుద్దినావు నువ్వు మొత్తం?
దిష్టి తాగకుండా దిష్టి తాగకుండా బాగుంటుంది, ఎప్పుడు వేసుకోవు కాబట్టి నేను ఇలా పెట్టిన మాట కొత్తగా.
ఒకటే నువ్వే గెలిచినావు లాస్ట్ మొత్తం, నువ్వే ఫస్ట్. నీది అయిపోయింది కదా అట్లా. సరే ఓకే.
ఓకే మరి.